హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి 300 రూపీస్లో మంచి పార్టీవేర్ కుర్తీస్ అయితే షేర్ చేస్తున్నానండి. 395, 450, 495 ఇలా సేల్ చేసే ప్రోడక్ట్ మీకు జస్ట్ 300 రూపీస్కి ఆఫర్ ప్రైస్కి వస్తున్నాయి. అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో చాలా రీజనబుల్ కాస్ట్ అండి. starting నుంచి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. ఒక టాప్ తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు టాప్ల వరకు 50 రూపీస్ ఉంటుంది. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయండి. సో ఎవరు మిస్ కాకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో అలాగే మార్నింగ్ వీడియోలో వచ్చేసి నేను 495, 550 రూపీస్లో 3 పీస్ సెట్స్ కలెక్షన్ పెట్టానండి. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఈరోజు ఆ వీడియో మార్నింగ్ పోస్ట్ అయింది, సో అప్లోడ్ అయిందనమాట. ఆ వీడియో చెక్ చేయండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. నేను ఏవైతే సైజెస్ చెప్తున్నానో వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయన్నమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి, లైట్ పీచ్ కలర్, హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. So S, M, L size available ఉంది. కనకాంబరం కలర్, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 300 రూపాయలు మాత్రమే. లైట్ వెయిట్ కాటన్ అండి ఇది. Umbrella frock type, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి light pink colour, baby pink, round neck వస్తుంది, మిడిల్లో పొట్లీ బటన్స్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి white and orange colour combination. So ఇది వచ్చేసి white and orange colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ 3/4, కనకాంబరం కలర్ అనమాట. చాలా బాగుంది. బార్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ మాత్రమే. So white and peach colour combination అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees only. Next purple కలర్లో జార్జెట్ కుర్తీ అండి ఇది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. Hands 3/4, side cut top with lining కూడా వస్తుంది. బార్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇది రాణి పింక్ కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ టై వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. Umbrella frock type, 300 rupees only. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది కూడా రాణి పింకే, బాందిని డిజైన్లో కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, pure cotton అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next same మోడల్లో వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా ఉంది. ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees only. Next వచ్చేసి ఇది బుట్టా హ్యాండ్స్ కుర్తీ అండి. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. స్టార్ నెక్ వస్తుంది అనమాట. ఇలా బుట్టా హ్యాండ్స్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. Pure rayon fabric, branded kurti, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. 300 rupees only.
Next onion pink colour అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. బోర్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees only. Next వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next one వచ్చేసి పింక్ అండి. సో ఇది వచ్చేసి సైజు మీకు M, L, XL, double XL available. High neck collar వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ 3/4 ఫ్లోరల్ కుర్తీ అనమాట. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్లో 300 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. Front yoke part embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్లోరల్ కుర్తీ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees only. Next వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ అండి. రెడ్ షేడ్ వస్తుంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. So XL, double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4 umbrella frock type అండి. ఫుల్ గేరా ఉంటుంది డ్రెస్ అయితే, చాలా smooth fabric. 300 rupees only. Next రాణి పింక్ కలర్ అనమాట. ఇలా రౌండ్గా స్టార్ నెక్ వచ్చేస్తుంది అండి, ఫ్లవర్ ప్యాటర్న్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది అనమాట. Pure rayon fabric, umbrella frock type. ఇలా కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next white and yellow colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Cotton fabric, soft cotton. M, L, XL available ఉంది. Frock type kurti 300 rupees only. Next వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం గోల్డ్ కలర్ తో వర్క్ వస్తుంది. Hands 3/4 umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next వచ్చేసి బ్లాక్ కలర్ కాటన్ కుర్తీ అనమాట. సో ఇది కూడా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next one వచ్చేసి కాటన్ బాటిల్ గ్రీన్ కలర్ లో కాటన్ బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తుంది. సో హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. 300 rupees only. Next wine and white colour combination లో ఫ్రాక్ టైప్ కుర్తీ. ఇలా రౌండ్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next one వచ్చేసి ఇది కూడా వైన్ కలర్ అండి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next వచ్చేసి ఇది రాణి pink colour. M, L, XL, double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, medium to double XL available. Next colour వచ్చేసి పర్పుల్ కలర్ అండి. లైట్ పర్పుల్ అనమాట. ఇది కూడా medium, large, XL, double XL available ఉంది. 300 rupees only. Next వచ్చేసి violet colour. M to double XL available ఉంది. ఇది medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 hands umbrella frock type, 300 rupees only. Next peacock blue colour అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 rupees only. Next వచ్చేసి onion pink and skin colour combination అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 rupees only. Next cotton fabric అండి. సో ఇది వీనెక్ వస్తుంది, హార్ట్ సింబల్ కుర్తీ, హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుందండి ఫ్రాక్కి. సో కింద వచ్చేసి హార్ట్ సింబల్తో ప్రిల్స్ వస్తుంది. Cotton fabric, 300 rupees only. Medium, large, XL available ఉంది అది. సో ఇది Lux green colour kurti, round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అండి. కలర్ కాంబినేషన్ అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఇది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి baby pink colour and white colour combination అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తే, hands 3/4. Red legging చున్నీ అయినా వైట్ లెగ్గిన్ చున్నీ అయినా చాలా బాగా సెట్ అవుతుంది దీనికి. M, L, XL available, 300 rupees only. Next cotton fabric లో గ్రీన్ కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ప్యారెట్ గ్రీన్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. Pure cotton, small, medium, large available ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి bottle green colour, dark green అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. సో ఇది వైలెట్ కలర్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, pure cotton, 300 rupees only. Next ఇంకొక పీస్ వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇది కూడా కాటన్ కుర్తీయే. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ కలర్ అండి. సో ఇది వచ్చేసి ఇటుక పొడి కలర్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 rupees only. Umbrella frock type, brick colour అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇది డీర్ డిజైన్లో M, L, XL, double XL available అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది, hands 3/4, umbrella frock type, M, L, XL, double XL available, yellow colour, 300 rupees only. Next వచ్చేసి ఇది బ్రిక్ కలర్ అండి, ఇటుక పొడి కలర్, మెరూన్ రెడ్ వస్తుంది ఫ్లోరల్లో. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తే కలంకారీ కుర్తీ అనమాట ఇది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ available ఉంది, 300 రూపీస్ కాస్ట్ అండి. Next dark bottle green colour cotton fabric లో. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తే, హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వన్ వచ్చేసి నైరా కట్ కుర్తీ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రాణి పింక్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి 3/4, ఫ్లోరల్ కుర్తీ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 rupees only. Next wine colour అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తే, hands 3/4, umbrella frock type, మంచి ఫ్లోరల్ డిజైన్ అండి, విత్ చెమ్కీ వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ రాణి పింక్ కలర్ అనమాట. సైజ్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఫ్లోరల్ కుర్తీ, రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available.
300 rupees cost అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next వచ్చేసి సిమెంట్ కలర్ అండి. ఇది M, L, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type, floral kurti, medium, large, XL, double XL available ఉంది. 300 rupees only. Next coffee brown colour అనమాట. ఇది కూడా M, L, XL, double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees only. Next rani pink colour. So ఇది కూడా medium, large, XL, double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees only. Light baby pink అండి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next Kalamkari kurti అండి. ఇది ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, royal blue and dark maroon colour combination. ఇది ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్ అండి. కలంకారీ కుర్తీ ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వైన్ కలర్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ మొత్తం గోల్డ్ కలర్ తో వర్క్ వస్తుంది. Side cut kurti. So కనిపించే డిజైన్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ అనమాట. ఇక్కడ చూడండి, బోర్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుందండి. Small, medium, large, XL available ఉంది. 300 rupees cost, side cut kurti అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి peacock blue colour, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి purple colour, light purple colour ఇది. M, L, XL, double XL available, 3/4 hands వస్తుంది. Umbrella frock type, rayon fabric అనమాట. 300 rupees only. Next butterfly design లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి yoke part tie work, embroidery work వస్తుందండి. Hands 3/4, umbrella frock type, green colour, M, L, XL, double XL available ఉంది. 300 rupees only. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి royal blue colour. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next rani pink colour అండి ఇది. ఇది కూడా M, L, XL, double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees only. So ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ డీర్ డిజైన్ తో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. Hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees cost. Next వచ్చేసి డార్క్ పింక్ కలర్ లో small, medium, large, XL available ఉంది. యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, side cut అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next peacock blue colour అండి. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అనమాట. బటర్ఫ్లై డిజైన్ లో XL, double XL available, 300 rupees only. Next వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుందండి. హై నెక్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees cost.
నెక్స్ట్ వన్ వచ్చేసి peacock blue colour, XL double XL available ఉంది. అంబ్రిల్లా డిజైన్లో 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, rayon fabric అనమాట. నెక్స్ట్ ఎలిఫెంట్ డిజైన్లో వర్క్ వస్తుందండి. ఇది cement colour, medium large XL available ఉంది. ఫ్రంట్ వర్క్ వస్తుంది, 3/4 hands, umbrella frock type. Next grey colour kurti, M L XL available ఉంది. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో రౌండ్ నెక్ వస్తుంది. ఇలా బుట్టా హ్యాండ్స్ వస్తుంది అనమాట. Umbrella frock type, frills frock, medium large XL available ఉంది. ₹300 only. Next red colour georgette frock side కట్లో ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Front and border part work వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది. ₹300 only. Next green and white colour combination, round neck వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ₹300 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ కలర్, ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only. Next mustard yellow colour, small medium large XL available ఉంది. ఫ్రంట్ వర్క్ వస్తుంది. 3/4 hands, side cut top, border కూడా వర్క్ వస్తుంది. దీంట్లోనే మనకి ఇంకొక కలర్ వచ్చేసి బ్లూ ఉందండి, royal blue colour. Small medium large XL available, ₹300 cost. Next one వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. సైజ్ వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. వీ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4, butterfly design అనమాట, with frills frock, medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 ఉంది. And last and final piece వచ్చేసి 3XL 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, floral design, baby pink colour, 3XL 4XL available అండి. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే 300 రూపీస్లో చాలా బాగున్నాయి. అలాగే మార్నింగ్ వీడియోలో కూడా 495, 550లో 3 పీస్ సెట్స్ పెట్టాను. ఎవరైనా చూడాలి అనుకుంటే సో వీటితో పాటుగా అవి కూడా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎందుకంటే షిప్పింగ్ 3 డ్రెస్సెస్కి 50 కాబట్టి. సో ఇవి రెండు తీసుకుని అది ఒకటైనా తీసుకోవచ్చు, లేదా ఈ రెండు తీసుకుని ఇది ఒకటైనా తీసుకోవచ్చు అని అలా అనమాట. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.